ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇండిపెండెన్స్ అయితే వచ్చిందని మాటే కానీ ఆడవాళ్ళకైతే ఎక్కడికి వెళ్ళినా భయమే ఉంటుంది కదా. అది కూడా నైట్ టైం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నాకైతే స్పెషల్గా భయం అనమాట. ఒంటరిగా ఉండాలి వెళ్ళాలి అన్నా సరే కొంచెం భయంగా ఉంటుంది. అయినా సరే అలా అలా వెళ్ళిపోవాల్సి అయితే వస్తుంది. ఈ రోజైతే పొద్దున్నే 3:30కే లేచాను. వంటలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని, ఎందుకంటే పిల్లలకి 6 o'clock school అయితే ఉన్నది, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా 7 o'clock మా స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇంకా ఫినిష్ అయ్యేటప్పటికి ఎంత టైం అయిపోద్దో ఏంటో అని చెప్పేసి అన్నీ కూడా ప్రిపేర్ అయితే చేశాను. ఇంకా ఈరోజు ఇక్కడ ఒడిశాలో అయితే జన్మాష్టమి కూడా, అందుకే దేవుడికి కూడా అలా పొద్దున్న లేచి ఇల్లు అన్నీ ఒత్తేసి ఇంకా పూజ కూడా చేశాను. ఇంకా రేపు అయితే సాటర్డే కదా, రేపు కూడా స్కూల్ ఉంటుంది. ఇండిపెండెన్స్ డే అయితే మా స్కూల్లో చాలా బాగా చేస్తారనమాట. చాలా గ్రాండ్గా కూడా అవుద్ది. విలేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేసి వాళ్ళందరూ వస్తారు. వాళ్ళందరి సమక్షంలో ఇలా ఇండిపెండెన్స్ డే అవుతుంది. ఇలా బ్యాచ్ అయితే పెట్టుకున్నాను, చాలా బాగుంటుంది కదా. ఈ ఇయర్ అయితే చాలా చిన్న తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇదైతే మా స్కూల్ యూనిఫామ్, ఒడిశాలో ఇదేని.